క్రైస్తవుడు దేవుని బిడ్డ అంటే ఫలాని యవనస్తుల్లాగా ఉండాలి అని అనేకులకు దేవుడు మార్గదర్శకంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆ బబులోను దేశంలో దానియేలు పెట్టాడు. ఆ బబులోను దేశంలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలు పెట్టాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, యూదా దేశాన్ని ప్రపంచానికి ఒక మాదిరికరంగా, ఒక మాదిరిగా పెట్టాడు ప్రపంచానికే. పౌలు గారు కూడా తిమోతిని ఏమంటున్నాడు? తిమోతి, ఓ యవనస్తుడా, మంచి పోరాటము.
పోరాడుము.
యవనస్తులకు చాలా పోరాటాలు ఉంటాయి, కోరికలు ఎక్కువ ఉంటాయి, డబ్బులుండవు, ఉద్యోగ పోరాటం, చదువు పోరాటం, ఉద్యోగ చదువు చదువులో పోరాటం, ఉద్యోగ పోరాటం. ఎన్ని సమస్యలు తెలిసినా నీ జీవితం ఎక్కడి నుంచి ప్రారంభించబడుతుంది అంటే యవన జీవితంలోనే. ఒక పెళ్ళైనా, ఒక ఉద్యోగమైనా, ఒక చదువు, ఒక లాయర్ కావాలన్నా, ఒక డాక్టర్ కావాలన్నా, ఒక ఇంజనీర్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా యవన జీవితంలోనే నువ్వు నిర్ తీర్మానం చేసుకోవాలి, నిర్ణయించుకోవాలి. ఈ మూడు విషయాలు, నీ ఎడ్యుకేషన్, నీ పెళ్ళి, నీ వివాహం, నీ ఉద్యోగం, ఈ మూడు కూడా జరిగేది యవ్వన జీవితంలోనే. దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ మూడు కూడా వీటి మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే జీవితం ఎప్పుడు టర్న్ అయిందంటే కరెక్ట్ యవ్వన జీవితంలోనే టర్న్ అయిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. కరెక్ట్ యవ్వన జీవితంలోనే అతని ఉద్యోగం అంటే ఒక బాధ్యత, రెండవది పెళ్ళి, మూడవది మీరు చూడండి, ఒకటి ఇక్కడ చూడండి, తన అతని సంపాదన అంతా కూడా ఒక మంచి పోరాటం పోరాడు అంటే హెబ్రీ పత్రికలో ప్రియ దేవుని బిడ్డలారా పదకొండవ అధ్యాయం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం అంటే ఎలాంటిది? ఇరవై నాలుగు నుంచి చదువు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే, అంటే క్రీస్తు విషయమై ఖచ్చితంగా నిందలు వస్తాయంట. క్రీస్తు విషయమైన ఖచ్చితంగా నిందలు వస్తాయంట. ఎందుకంటే మరియమ్మకు నిందలు వచ్చినాయా లేదమ్మా? వచ్చినాయా రాలే? మరియమ్మకు నిందలు వచ్చినాయా రాలేదా? చెప్పాలి, వచ్చినాయిగా. అసలు దేవుడు నాతో మాట్లాడిన మాట యవన కాలంలో నేను రక్షింపబడినప్పుడు, నేను జైల్లో ఉన్నప్పుడు, విలాప వాక్యములు మూడు ఇరవై ఏడు విలాప వాక్యములు ఏమనింది? యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు.
అది పెట్టినవాడు యెహోవాయే, అతడు నిందతో నింపబడవలెను. మోషే ఈ యిర్మీయా ద్వారా పలకబడిన మాట చదవకముందే తెలుసుకున్నాడు క్రీస్తు విషయమైన నిందలు గొప్ప భాగ్యమని. చూడండి, క్రీస్తు విషయమై నిందలు వస్తాయంట. అట్లాగనే విలాప వాక్యంలో ఏమని చెప్పాడు దేవుడు? యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అది పెట్టినవాడు యెహోవాయే, అతడు నిందలతో నింపబడవలెను, ప్రభువు సర్వకాలము విడిచిపెట్టడు. అతడు నిందతో నింపబడవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులకు గద్దెంపు అంటే అసలు ఇష్టం ఉండదు. నేను రియల్గా చెప్తున్నా, లోకస్తులు గద్దిస్తే మీరు బాధపడండి, లేకుంటే వాళ్ళతో మాట్లాడొద్దండి, మీ ఇష్టం అది. సేవకులు గద్దించినప్పుడు మీరు భాగ్యముగా ఎంచుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, యవన జీవితంలో గద్దింపు అంటే రియల్గా సేవకులు గద్దిస్తే అది మీరు బహుగా ఆశీర్వాదం, భాగ్యం అనుకోండి. అది మన మంచి కొరకే అనుకోండి, అది మీకు మేలు కలుగుతుంది. కాను నన్ను సేవకురాలు గద్దించింది, సేవకులు గద్దించినాడు అని చెప్పేసి పది రూపాయలు కానుకేయండి. ప్రైజ్ the lord, హల్లెలూయా. కానుకేయండి, అది ఆశీర్వాదం, ఇది వాస్తవం. మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నందుకే సేవకుల ద్వారా గద్దించేది, ఇది వాస్తవం, నమ్మాలి. మేము గాన ప్రేమించామా మీరు మాకు బహు దూరం అయిపోతారు. ఇది ఖచ్చితం, ఇది వాస్తవం, మీకు మేలు కలగదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది గుర్తుపెట్టుకోవాలి దేవుని బిడ్డలో ఖచ్చితంగా. యవన బిడ్డలు, ఎందుకంటే యవన జీవితంలో గద్దింపు అంటే కొంచెం సహించలేము, ఎవరు సహించలేము, ఎవరు ఈ వయసే అలాంటిది. ఎవరు చెప్పినా వినని వయసు, నాకు తెలుసు అనే వయసు, గర్వం వయసు. ఇంకోటి మంచి మార్గంలో నడవాలని కాదు, అసలు ఎవరు చెప్పకూడదు, విచ్చలవిడిగా తిరగాలనే వయసు, ఎవరు అడ్డు చెప్పకూడదు. ఒక బైకు కొంటున్నా, ఒక సెల్లు కొంటున్నా అడుగుతారని చెప్పి కూడా దగ్గరికి రారు. అలా అడిగేవారి దగ్గరికి అస్సలే రారు. అలాంటి వయసు. అడుగుతారని కూడా సెల్లు స్విచ్ ఆఫ్లు పెట్టుకుంటారు, మావి మాత్రం బిజీ పెట్టుకుంటారు. ఫోన్ కొడితే కూడా ఇది మాత్రం బిజీ అని వస్తుంటుంది బ్లాక్ లిస్ట్లో. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అలా భావించుకుంటున్నావు అంటే నిన్ను నీవే నరకానికి పోతున్నట్లు లెక్క, నీకు నీవే దూరం అయిపోతున్నావు.
అందుకే యవనస్తులు గమనించాలి, గద్దింపు సేవకులది చాలా ఆశీర్వాదం. ఇది దేవుని యొక్క ప్రణాళిక, ఇది ఒక దేవుని యొక్క ప్రణాళిక అనుకొని నువ్వు గుర్తించాలి. అసలు పౌలు ఏమంటాడు తెలుసు? నేను బెత్తం పట్టుకొని వస్తా అంటాడు. కొరింథీ వాళ్ళని ఏమంటాడు? నేను బెత్తం పట్టుకొని, బెత్తం అంటే అర్థం ఏంటి? గద్దింపుతో వస్తా. బెత్తం పట్టుకొని రావాలనా లేకపోతే కనికరమే చూపాలనా అంటాడు ఆయన. ఆ రోజుల్లో సేవకులు అలా ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో కూలికి బోధిస్తారు కాబట్టి సేవకులు ఏమీ అనకుండా ఇడిచిపెట్టేశారు. మేము కూలికి బోధించే వాళ్ళం కాదు కాబట్టి గద్దిస్తాం అంతే. నువ్వు మంచిగా చేసినా కూడా గద్దిస్తాం, నువ్వు మంచిగా చేసినా కూడా గద్దిస్తాం అంతే. ఎందుకు? లేఖనం నెరవేరునట్లు ఇదంతా జరిగెను. అతడు నిందతో నింపబడవలెను. నీతిమంతులు గద్దించడం తైల అభిషేకం. లేఖనం నెరవేరాలి. లేఖనం నెరవేరాలంటే నువ్వు తప్పు చేయకపోయినా నిన్ను గద్దించాలా అభిషేకింపబడిన సేవకులు. హల్లెలూయా. నీకు అభిషేకం రావాలంటే గద్దింపు రావాలి. ఇది ఖచ్చితం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మీరు గద్దించినప్పుడు ఇది ఓహో ఇది నాకు అభిషేకం జరుగుతుంది అనుకోవాలా. అదంతే, అభిషేకం జరుగుతుంది అనుకోవాలి. కాబట్టి సరే, విశ్వాసం ద్వారా పవిత్రత పరచబడడం, హృదయాన్ని అప్పగించుకోవాలి. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మంచి పోరాటం, ఇదే మంచి పోరాటం అంటే వీటితో మనం పోరాడాలి. ఇప్పుడు హెబ్రీ పత్రికలో చూడండి, హెబ్రీ పత్రికలో అదే ఇంతవరకు చదివిన వాక్యం పదకొండవ అధ్యాయంలో మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి
బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద. చూడండి, నిందలు వస్తాయి. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడంట.
గొప్ప భాగ్యం.
చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఏమనుకున్నాడంట మోషే? ఏమనుకున్నాడంట? మీలాగా ఎవరైతే మోషేలాగా అనుకుంటారో వాళ్ళు గొప్ప భాగ్యవంతులు. అలా అనుకునే వాళ్ళు చప్పట్లు కొట్టండి. గొప్ప భాగ్యవంతుడిగా, గొప్ప భాగ్యమని ఎంచుకొని
అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఆ
ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. విశ్వాసమును బట్టి అతడు అదృష్టుడైన వారిని చూచుచున్నట్టు
అదృశ్యుడైన వానిని విశ్వాసమును బట్టి, అంటే కంటికి కనబడని వ్యక్తిని. మోషే జీవితంలో మూడు విషయాలు కరెక్ట్ యవన జీవితంలోనే త్రిప్పబడింది. యవ్వన జీవితంలోనే ఒకటి ఒకటి తన జీవితం ధనము లేకపోతే సుఖభోగము లేకపోతే ఇవన్నీ కూడా ఇడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి.
తర్వాత తనకు ఒక బాధ్యత దొరికింది, దేవుని ప్రజలను. ఇంకొక బాధ్యత దొరికింది, వివాహం. ఈ మూడు కూడా యవన జీవితంలోనే. ఈ యవన జీవితంలో దొరకడానికి కారణం ఏంటంటే అతడు భాగ్యమని ఎంచుకున్నాడు. యవనస్తుడు ఏమనుకున్నాడు? యవనస్తులు ఏమనుకుంటారంటే, ఆ మందిరం దగ్గరికి పోతే ఆ పని చేయాలి, లేకపోతే ఈ పరిచర్య ఆ పరిచర్య, లేకపోతే మందిరం, ఇవన్నీ కాదు నాకు, ఇక నేను సంపాదించుకోవాలి. కొంతమంది సంపాదించుకోవాలి సంపాదించుకోవాలి. అందుకే చూడండి, కరెంటు పని వస్తే కరెంటు పని నేర్చుకుని కరెంటు పని కాడికి పోతారు, తర్వాత పని ఉన్నప్పుడు రారు. బండ్ల పాలిస్ బండ్లు లేనికి వచ్చినప్పుడు పాలిస్ బండ్ల కాడికి పోయి బండ్లు వేస్తుంటారు, తర్వాత మళ్ళీ రారు, ఎందుకంటే నేర్చుకోవద్దా. ఆ తర్వాత ఫ్యాన్లు బిగినీకి పోతారు, ఊగుతారు. మేమనుకుంటాం తెలుసా, అబ్బా ఎంత బాగా చేస్తున్నాడు, ఫ్యాన్లు బిగుతాడు, కరెంట్ వేస్తాడు, సౌండ్ సిస్టమ్ పెడతాడు, బండలు వేస్తాడు అనుకుంటే ఇంకెక్కడ అడ్రస్ లేకుండా పోనీకే. అమ్మ, ఈ వివేకం ఎక్కడి నుంచి వస్తుంది? ఈ వివేకం ఎక్కడి నుంచి వస్తుంది అసలు నాకు అర్థం కాదు. ఇవి సౌజదారుడు ఇచ్చే ఆలోచనలో. నేను చెప్తా, అట్లాంటి యవనస్తులకు నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. కావాలంటే లక్ష రూపాయలు ఇస్తా, పోయి తిరిగిరా, ఊరంతా లోకమంతా తిరిగి వచ్చిన తర్వాత పోయి బతికేసరా అనకపోతే అప్పుడు అడుగు. ప్రియ దేవుని బిడ్డలారా, స్థిరత్వం ఉండాలా. అక్కడ చూడండి, మోషే గురించి రాయబడింది చూడండి, ఏమని రాయబడింది? విశ్వ ఇరవై ఏడు వచనం చూడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నువ్వు ఏదో ఒక ఒకటి అది చేయడానికి ఇది చేయడానికి కాదు. ఇరవై ఏడో వచనం పదకొండు ఇరవై ఏడు.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వాడిని చూచినట్టు స్థిరబుద్ధి గల
ఆ ఆ స్థిర బుద్ధి కాదు. హల్లెలూయా. మోషేకి ఏముంది బుద్ధి?
స్థిరబుద్ధి.
యవనుడైన మోషేకి ఏం బుద్ధి వచ్చింది? స్థిర బుద్ధి. కొంతమందికి స్థిర బుద్ధి ఉండదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రంగు మారుస్తారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపు మారుస్తారు. స్థిరత్వం ఉండదు. పండగ రోజు కనపడతారు, ఇంకా కనపడరు. లేకపోతే ఇంకొక టైంలో కనపడతారు, ఇంకొక టైంలో కనపడరు. స్థిర బుద్ధి ఉండదు, స్థిరత్వం ఉండదు. మోషేకు విశ్వాసమును బట్టి ఏమంట? స్థిరమైన బుద్ధి. కొంతమంది చూడండి, రకరకాల బుద్ధి. సైన్స్ తీసుకుందా, సోషల్ తీసుకున్నా, యవ్వన జీవితం ఎలాంటిదంటే సైన్స్ తీసుకున్నా, సోషల్ తీసుకున్నా, ఇంగ్లీష్ తీసుకున్నా, మ్యాథ్స్ తీసుకున్నా ఏం అర్థం కాకుందిరా. పక్కనోడు ఏం చెప్తే, ఫ్రెండ్స్ ఏది తీసుకుంటే అది, టీచర్లు ఏది చెప్తే అది, తల్లిదండ్రులు ఏది చెప్తే అది. కొంతమంది జీవితాలు అయోమయంగా ఉంటాయి. ఇప్పుడు రేపు కాలేజీకి వెళ్ళాలా, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనో కొంతమందికి అర్థం కాదు.
దాని మీద స్థిరత్వం ఉండదు. సాయంత్రం అనుకుంటాడు, ఇంకా నేను మ్యాథ్సే తీసుకుంటా, ఇంజనీర్ కావాలా. ఉదయం వచ్చి అరే నేను సైన్స్ తీసుకున్నాను అని ఫ్రెండ్ వచ్చి చెప్పినాడు అనుకో, అయితే నేను కూడా తీసుకుంటారా. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఇంకొకటి చెప్పినాడు అనుకో, వాళ్ళ టీచర్ వచ్చి చెప్పింది అనుకో, అరే నువ్వు కామర్స్ తీసుకోరా. కొంతమంది ఎట్లుంటారో తెలిసిన, కొంతమంది బాగుంటారు, ఎవరివైనా పెళ్ళి అయితే ఎప్పుడు నాకు కూడా పెళ్ళి అయితే బాగుంటుందేమో, అప్పటి వరకేమో ఉద్యోగం వచ్చేంత వరకు పెళ్లి చేసుకోకూడదు. కొంతమంది కొన్ని పరిస్థితులను చూసి స్థిరత్వం లేకుండా అయిపో యవన యవనస్తులకు ప్రత్యేకంగా ఒకడు బైక్ వేసుకొని పోతుంటే, ఒకడు ఇల్లు కట్టుకుంటుంటే, ఒకడు ఒక స్థిరత్వం. దేవుని వైపు నీకు స్థిరత్వం మనకు కలగాలంటే ఎక్కడ ఉండాలా? దేవుని మీద విశ్వాసం ఉంచాలి. మోషేకి ఏం కలిగింది? స్థిరత్వం. విశ్వాసమును బట్టి మోషే.
స్థిరబుద్ధి గలవాడై.
కొంతమందికి స్థిరబుద్ధి ఉండదు, స్థిరబుద్ధి ఉండదు, చంచలత్వం. రెండు రోజులు పాలనపాలలో ఉండాలనుకుంటుంది, రెండు రోజులు కొల్లాపురంలో, నాలుగు రోజులు కర్నూలులో, ఐదు రోజులు అలగనూరులే, అలగనూరులే అలిగిపోతారు అలగనూరులే. ఈ ఏడు రోజులు అట్లా కొంతమంది స్థిరత్వం ఉండదు యవనస్తులకు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మంచి బిడ్డలు. విశ్వాసమును బట్టి మోషే స్థిరబుద్ధి కలిగిన వాడైనట్టు ఈరోజు ఒక నిర్ణయం చేసుకోవాలా. నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకొని విశ్వాసమును బట్టి పవిత్రత వస్తుంది. విశ్వాసం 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 లేకపోతే దేవుని పరిచర్య కూడా చేయలేం. విశ్వాసం లేకపోతే బైబుల్ కూడా చదవలేం. విశ్వాసం లేకపోతే బా బాప్తిసం తీసుకోలేం. విశ్వాసం లేకపోతే ఆత్మలను సంపాదించలేం. విశ్వాసం లేకపోతే సాక్ష్యం పంచుకోలేం. విశ్వాసం ఉంచాల. విశ్వాసం ఉంచి అయ్యో అనేకులకు నేను సాక్ష్యం పంచుకోవాలా, రక్షింపబడతారు. నిన్ను వాక్యం చదవ, దేవుడు నాకు జ్ఞానం ఇస్తాడు, నేను ప్రార్థన చేసుకోవాలా, ప్రభువా నాకు జ్ఞానమేనైనా నేను ప్రార్థన చేస్తే నాకు దా దేవుడు నాకు జ్ఞానం ఇస్తాడని విశ్వాసం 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 విశ్వాసంతో స్థిర బుద్ధి గలవాడై. కొంతమంది బుద్ధి మారుతూ ఉంటుంది, అలా ఉండకూడదు. ఒకసారి నిన్ను నీవు పరిశీలించుకో. స్థిర బుద్ధి కలిగిన వాడు విశ్వాసమును బట్టి ప్రజల దేవుని ప్రజలతో నింద అనుభవించడమే మేలు అనుకున్నాడు. అందుకే కరెక్ట్ యవ్వన జీవితంలో మిద్యానీయులలో, మిద్యానీయులు కూడా అబ్రహాము సంతానమే. మిద్యానీయులలో అబ్రహాము సంతానమైన మరి మంచి విశ్వాసురాలు, భయభక్తులు కలిగినటువంటి మరి మంచి ఆ భయభక్తులు కలిగినటువంటి భార్య దొరికింది మోషేకు. దేవునికి స్తోత్ర మహిమ కలుగును గాక. కరెక్ట్ యవన జీవితంలో, అంతేకాదు యవన జీవితంలో యవ్వన జీవితంలో ఒక బాధ్యత, ఉద్యోగం దొరికింది. ఏ ఉద్యోగం? ఏ ఉద్యోగం? దేవుని ప్రజలను నడిపించే ఉద్యోగము. హల్లెలూయా. అంటే ఇప్పుడు మీరు బాగా చెప్తారు కానీ పాస్టర్ గారు, ఇప్పుడు ఇంకా మేము కూడా ఇరిచిపెట్టి సేవను ప్రజలు నడిపించడానికి రావాలనా అనుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, అనుకోవడంలో చాలా పొరపాట్లు ఉంటాయి. నీవు కలెక్టర్ అయినా ప్రజలకు సేవ చేయడానికి, నీవు ఐపీఎస్ అధికారివి, ఎస్పీ అయినా కూడా దేవుని ప్రజలే. అది కూడా దేవుడిచ్చేదే పదవి. అధికారులైనా దేవుడే నియమించేది. అది కూడా దేవుడు తన చిత్తాన్ని తెలియపరుస్తాడు. ఎప్పుడు తెలియపరుస్తాడు? నీవు లోక మర్యాదను అనుసరించకుండా మార్పు చెంది రూపాంతరం చెందితే, నీ హృదయం మారినప్పుడు దేవుడు నీకు తన యొక్క చిత్తాన్ని తెలియపరుస్తాడు. ఈ ఈ వయసు ఏ ఉద్యోగం చేయాలి, ఏం చదవాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఎక్కడ స్థిరపడాలి, ఇవే ఆలోచనలు ఉంటాయి యవనస్తులకు. ఈ ఇవే ఆలోచించి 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 తల పట్టుకపోయి తికమకైపోయి జీవితంలో అన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోతాయి. ఇంకేముంది, కళ్ళు మూసి పెళ్ళి అయిపోయింది అనుకో, కళ్ళు మూసి తెరిచే లోపల ఈ పక్క ఒకరు ఈ పక్క ఒకరు చేతికొస్తారు. కళ్ళు మూసి తెరిచి లోపల ఏమండి ఇంట్లో టమాటాలు లేవంటారు. కళ్ళు మూసి తెరిచి లోపల నువ్వు ఏం చేయలేవు, ఏం చేయలేవు. తర్వాత కనీసం ఎవరికన్నా పొట్నాలు కట్టి బజ్జీలు అమ్మడానికి కూడా పనికి రాకుండా అయిపోతాం. ఎట్టకట్టాలో తెలియదు మనం. యవ్వన జీవితం ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నీకు ఒక బాధ్యతను నేర్పే వయసు. తల్లిదండ్రులకు చాలామంది అంతెందుకండి, ఇప్పుడు మోషేకు బాధ్యతను దేవుడు అప్ప ఎప్పుడు అప్పచెప్పాడు? యవ్వన జీవితంలో గొర్రెలు కాస్తున్నాడు, ఒక బాధ్యత యవ్వన జీవితంలో. అమ్మ, ఎంత ఎంతమంది ఇళ్ళల్లో గొర్రెలు లేవు? ఎప్పుడన్నా గొర్రెలు కొయ్యారా? మీ తల్లిదండ్రి ఇళ్ళల్లో మీకు బాధ్యతలు, తల్లికి ఇంత వంట చేసి పెట్టే ఈ ఈనాడు చాలామంది పద్దెనిమిది ఏళ్ళు, పదహైదు ఏళ్ళు, ఇరవై ఇరవై ఏళ్ళు, పద్దెనిమిది ఇరవై వచ్చినా కూడా తల్లిదండ్రికి ఇంత వంటలో సహకారంగా లేని బిడ్డలు ఎంతమంది లేరు. పగలంతా కష్టం చేసి వస్తుంది తల్లి, ఇంట్లో ఊరికి ఉంటారు, సెల్లులు చూసుకుంటూ ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటారు, వంట చేసి పెట్టరు.
మగపిల్లలంతే, తండ్రి ఎంత కష్టపడుతున్నారో తెలియదు, అసలు బాధ్యతనే తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమలో పాలిభాగస్తులు కండి. అందుకే తిమోతిని ఏమంటాడు? తిమోతి మంచి పోరాటం పోరాడు, నా శ్రమలో నీవు. ఇక్కడ తిమోతి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయంలో చూడండి, మూడో వచనంలో, క్రీస్తు యేసు యొక్క
మంచి సైనికుని వలె నాతో కూడా
ఆ రోజు మోషే అహరోన్లకు సైన్యంలో చేర్చండి ఇరవై ఏళ్ళకు పైబడిన వారిని అన్నట్లు, ఈ రోజు మోషేతో దేవుడు మనకు, ఓ తిమోతి యవనస్తులారా, తిమోలా తిమోతి లాంటి యవనస్తులారా, క్రీస్తు యేసు సైనికుల వలె ఇప్పుడు. ఆ రోజు సైన్యమునకు నాయకుడు మోషే, యెహోషువలు. ఈరోజు అపోస్తలుడైన పౌలు ఒక నాయకుడిగా ఉంటూ తిమోతికి రాస్తున్నాడు, నువ్వు క్రీస్తు యేసు సైనికుని వలె నాతో కూడా
నాతో కూడా శ్రమను అనుభవించుము.
ఏమంట ఏమంట శ్రమను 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 అనుభవించు. ఇది పరిశుద్ధ గ్రంథం అండి. బైబుల్ ప్రపంచాన్ని శాసించగలిగిన గ్రంథం. ఈ గ్రంథమును లెక్క చేయండి. రాత్రి మగలు దేవుని వాక్యాన్ని చదవండి.